Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి third day in Shirdi trip. ఈ ట్రిప్కి ఇంక ఇదే లాస్ట్ డే కూడా. సో మార్నింగ్ మార్నింగ్ ఇలా రెడీ అయిపోయి శనిసింగ్నాపూర్కి అయితే స్టార్ట్ అవబోతున్నాము. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్దామని ప్లాన్. సో మేము అందరూ కూడా రెడీ అయిపోయి ఇలా కిందకైతే వచ్చేసాము. కానీ కార్ ఇంకా రాలేదు. ముందు రోజు నాసిక్కి ఏదైతే కార్లో వెళ్ళామో నెక్స్ట్ డే కూడా సేమ్ కార్ని అయితే మాట్లాడారు. సో అందుకోసమని వెయిట్ చేస్తున్నాము. బిఫోర్ లాస్ట్ వీడియోకి ఒక ఆమె కమెంట్ చేశారు, రూమ్ ఎలా బుక్ చేసుకున్నారని. సో రూమ్ వచ్చేసి మా హస్బెండ్ ఆన్లైన్లో బుక్ చేశారండి. మేము జస్ట్ వన్ డే ముందే కదా ట్రిప్కి ప్లాన్ చేసాము. సో అందుకనే రేపు దిగుతామనగా ఈరోజు అయితే రూమ్ బుక్ చేశారు. అందుకనే మాకు టెంపుల్ నుంచి one and half kilometre journey తర్వాత రూమ్స్ అయితే వచ్చాయి. లేదంటే ఒక వన్ మంత్ ముందరే కనుక రూమ్స్ బుక్ చేసుకుంటే మనకి రూమ్స్ అనేవి బాబా టెంపుల్ దగ్గరే వస్తాయి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
టెంపుల్ దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలనే రూమ్స్ అనేవి ఉంటాయి. సో మేము లేట్గా బుక్ చేసుకున్నాం వల్లనే మాకైతే కొంచెం డిస్టెన్స్లోనే వచ్చింది. బట్ రూమ్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి శనిసింగ్నాపూర్కి అయితే రీచ్ అయిపోయాము. టెంపుల్ ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు వచ్చినట్టుగా ఏదీ లేదు, అన్నీ చూసినవే కానీ అన్నీ కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నాయి. చాలా బాగా రీమోడల్ చేశారు. అంతా కూడా భలే ఉంది. పార్క్లో భలే సెట్ చేశారు. ఇంకా టెంపుల్ లోపల అంతా కూడా వీడియో తీయడం అంత మంచిది కాదేమో అనిపించింది. సో అందుకనే టెంపుల్ లోపలైతే నేను ఏమీ షూట్ చేయలేదు. అంటే మన సైడ్ ఎలా అంటారంటే శనీశ్వరుడి దర్శనం చేసుకున్నాక ఇంకా వెనక్కి తిరగకుండా వెళ్ళిపోవాలి, బయటకు వచ్చేయాలి అంటారు కదా. సో అందుకని ఇంకా అవి రికార్డ్ చేయడం కూడా నాకు అంత మంచిది కాదేమో అనిపించింది. బట్ చాలామంది ఫొటోస్ అవన్నీ తీసుకుంటూ ఉన్నారు, సెల్ఫీస్ ఇవన్నీ. సో నాకు అందుకే అంత పాజిటివ్గా అనిపించలేదు. సో అందుకని నేను ఏం వీడియోస్ అయితే రికార్డ్ చేయలేదు. బ్యాక్ రిటర్న్ అయితే అయిపోతున్నాము.
ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర రాహవే శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
శనిభ్యశ్చ Very good.
Shirdi నుంచి సెవెంటీ కిలోమీటర్స్ జర్నీ చేసి శనిసింగ్నాపూర్లో శనీశ్వరుడు దర్శనం కంప్లీట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ రిటర్న్ అయితే అవుతున్నాము. మార్నింగ్ మార్నింగే దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయింది. అసలు క్రౌడ్ అనేది లేదు. దర్శనం అంతా కూడా చాలా ఫ్రీగా అయ్యింది.
సో నెక్స్ట్ హైవే మీదే ఇలా టిఫిన్ చేయడానికి అయితే ఆగాము. ఇక్కడ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. ఆ షిరిడి ట్రిప్ త్రీ డేస్లోనే ఇక్కడ తిన్న ఫుడ్డే నాకు కొంచెం బెటర్గా అనిపించింది. నెక్స్ట్ ఫుడ్ చేసి కొంచెం ఫ్రంట్కి వచ్చేసాక చెరుకు రసం తీసేది అయితే కనిపించింది.
ఇలా
నాకు ఇదంతా కూడా చాలా కొత్తగా అనిపించింది. ఎప్పుడో పాతకాలంలో ఉండేదంట, కానీ మన సైడ్ ఇలాంటివి ఏమి ఉండవు కదా. సో నాకు చూసి చాలా కొత్తగా అనిపించింది. కేవలం ఈ ప్లేస్ని ఎంజాయ్ చేయడం కోసమే నేను షుగర్ కేన్ జ్యూస్ తాగుతానని చెప్పి కార్ అయితే ఆపించాను. శనిసింగ్నాపూర్కి వెళ్ళే దారంతా కూడా ఇవే ఉన్నాయి, పెద్ద పెద్ద షాప్స్ చెరుకు రసం తీసేవే. సో అక్కడ మళ్ళీ చిన్న ప్లే ఏరియాలో అయితే పెట్టారు. పిల్లలందరూ కూడా మంచిగా అట్రాక్ట్ అవుతున్నారు. ఇక్కడ నాకు భలే అనిపించింది. మా కారు ఇలా ఆగడం ఆగడం ఆలస్యం అంతే, ఆ ఎద్దు తిరగడం అయితే స్టార్ట్ చేసింది. దానికి ఇంకా రోజు తిరిగి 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 పాపం అలవాటు అయిపోయి ఉంటుంది కదా. సో అక్కడ అలా జ్యూస్ తీస్తుంటే మా కాశ్మీర్ని ఇలా ఉయ్యాలైతే ఎక్కించాము. తనైతే చాలా ఎంజాయ్ చేసింది. పక్కన మా హస్బెండ్ నేను కూడా ఉయ్యాలు ఊగడం అయితే స్టార్ట్ చేసాము. అలా ముగ్గురు కలిపి కాసేపు ఉయ్యాలు ఊగేసరికి మా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. సో జ్యూస్ తాగేసి నెక్స్ట్ షిరిడీకి అయితే స్టార్ట్ అయిపోయాము. డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
ఇక్కడ ఈ స్టాట్యూ అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా టెంపుల్కి బ్యాక్ సైడ్ మెయిన్ రోడ్ మీదే ఉంది. ఫస్ట్ రోజు మేము దర్శనం చేసుకుని రూమ్కి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది కదా. సో ఇంకా షాపింగ్ ఏం చేయలేదు. సో అందుకోసమే లాస్ట్ డే ఇలా వెళ్ళే ముందు షాపింగ్ చేద్దామని ఇలా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి బాబావారి టెంపుల్ శిఖరం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఇలా I love Saibaba అని ఉంది. అక్కడ కూడా మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇలా వెళ్తుంటే చూడండి, ఎవరో బాబావారిలో రెడీ అయ్యి వెళ్తుంటే భలే అనిపించింది నాకైతే. మా పాప అయితే పడుకుంది. సో తనని అప్పుడే లేపుతా లేపుతా ఉన్నాము. ఇంకా శనిసింగ్నాపూర్ నుంచి వచ్చినాక మొత్తం అంతా కూడా టెంపుల్ దగ్గరే ఉన్నాం. టెంపుల్ చుట్టుపక్కలే ఉన్నాం, కానీ దర్శనానికి వెళ్ళే సాహసం అయితే చేయలేదు. ఎందుకంటే దర్శనానికి వెళ్తే మళ్ళీ ఏ టైంకి వస్తామో అంతే తెలియదు కదా. సో అందుకనే ఇంకా దర్శనానికి వెళ్ళేంత రిస్క్ అయితే చేయలేదు. ఒకసారి దర్శనం అయింది ఈసారి షిరిడి ట్రిప్లో. కాకపోతే ఈసారి అనుకోకుండా చాలా మంచిగా అయితే జరిగింది. బాబావారికి పెట్టిన ప్రసాదం ఇలా బయటకు వచ్చేసరికి మేము అక్కడే ఉన్నాం. సో మమ్మల్ని పిలిచి మరీ ప్రసాదం అయితే ఇచ్చారు. నాకైతే నాకైతే చాలా బ్లెస్ఫుల్ అనిపించింది. బాబావారు వచ్చి పిలిచి మరీ ప్రసాదం పెట్టారు అన్నంత హ్యాపీగా అయితే అనిపించింది. అనుకోకుండా కరెక్ట్గా మేము అదే టైంకి అక్కడే ఉండడం వల్ల మాకు బాబావారి ప్రసాదం అయితే దొరికింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది ఈ ట్రిప్లో. బాబావారి టెంపుల్ పక్కనే చావిడి ఉంది, అక్కడే ప్రసాదం అయితే పంచుతున్నారు ఆఫ్టర్నూన్ టైము. సో ఎవరైనా నెక్స్ట్ టైం దర్శనానికి వెళ్తే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. వాళ్ళు పిలిచి మరి ప్రసాదం అయితే అందరికీ పంచుతున్నారు.
ఈసారి
షిరిడి ట్రిప్లో ఖచ్చితంగా తీసుకోవాల్సింది అనుకున్నది పాలకోవా. నాకైతే ఇక్కడ షిరిడీలో ఉన్న పాలకోవా టేస్ట్ చాలా బాగా నచ్చింది. కానీ మేము అయితే మిస్ అయ్యాము. జస్ట్ టేస్ట్ చూడడానికి ఇచ్చిన పీస్ మాత్రమే మాకు దొరికింది. పాలకోవానైతే కొన్నాం కానీ ఆ బాక్సెస్ అక్కడే మర్చిపోయి వచ్చేసాము. అది ఇంటికి వచ్చాక రియలైజ్ అయ్యాము. సో ఇంకేం చేస్తాం, ప్రసాదం అయితే మాకు దక్కలేదు.
ఇంకా
అలా షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ ఫుడ్ చేయడానికి అయితే వచ్చేసాము. ఈసారి ఫుడ్ కూడా ప్రసాదాలయంలోనే చేసాము. కాకపోతే పెయిడ్ ఫుడ్ అన్నమాట. ఎందుకంటే దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ చూపిస్తే ఫ్రీ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. మేము ఆ రోజు దర్శనానికి వెళ్ళలేదు కదా, సో మాకు టోకెన్ అనేది లేదు. అందుకనే మనీ పే చేసి ఇలా పై ఫ్లోర్లో ఫుడ్ అయితే చేసాము. దర్శనానికి వెళ్ళని వాళ్ళకి కూడా ఫుడ్ అయితే పెడుతున్నారు. కాకపోతే పెయిడ్ పర్ పర్సన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. అలా ఫుడ్ చేసి డైరెక్ట్ రూమ్కి అయితే వచ్చాము. ఇంకా అదే లాస్ట్ డే. ఇంకొక వన్ అవర్లో మేము మళ్ళీ రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా కాశ్వీని ఇలా ప్లే ఏరియాలో కాసేపు ఆడిద్దామని కాశ్వీతో పాటు నేను కూడా కాసేపు అయితే ఆడుకున్నాను. సో కాశ్వీ నేను ఉన్నాము, వెనకాల ఇంకొక పేరెంట్ వాళ్ళు కూడా అంతే.
కాశీ
కాశ్వి ఉన్న త్రీ డేస్లో టూ డేస్ ఈ ప్లే ఏరియాలో మంచి టైం అయితే స్పెండ్ చేసింది. చాలా బాగా ఆడుకుంది. వచ్చేటప్పుడు కూడా ఇది ఆఫ్టర్నూన్ టూ థర్టీ త్రీ ఆ టైం కన్నమాట. ఫుల్ ఎండగా ఉంది. కానీ కాశ్వి ఆడుకుంటాను అనేసరికి ఇలా తనతో పాటు నేను కూడా ఆడుకుంటున్నాను. ఇక్కడితో షిరిడీలో వీడియోస్ అయితే కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి రిటర్న్ జర్నీ అండ్ అలానే మేము ఏమేమి షాపింగ్ చేసామో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. So hope you guys like this video. Bye bye.